సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ధన్యజీవి దైవ సేవకుడు అయినటువంటి జోసెఫ్ తంబి గారి 80వ వర్ధంతి వార్షిక మహోత్సవాలకు సిద్ధపడుతూ ఈ నాలుగవ రోజు శ్రీసభ క్రైస్తవుల సమూహ ప్రయాణం సినడాలిటీ అనే అంశాన్ని ధ్యానించుకోబోతూ ఉన్నాం. ఈ అంశాన్ని సూక్ష్మంలో చెప్పాలంటే నిరీక్షణతో కలిసి నడుద్దాం, కలిసి ప్రయాణిద్దాం. ఇది పరిశుద్ధ ఫ్రాన్సిస్ పోపు గారు ఈ 2025 క్రీస్తు జయంతి జూబిలీ సందర్భాలుగా మనందరకు గడిచిన 3 సంవత్సరాలుగా ఇస్తున్నటువంటి పిలుపు. Let us walk together, కలిసి నడుద్దాం. నిరీక్షణతో నిరీక్షించే ప్రయాణికులుగా మనమందరం మారుదాము అని. నిరీక్షణతో ప్రయాణించే ప్రయాణికుడు ధన్యజీవైనటువంటి జోసెఫ్ తంబి గారు మన ఈ ప్రాంతంలో సుమారు 8 సంవత్సరాలు ప్రయాణం చేశాడు. ఆయన పాండిచ్చేరి నుండి ఆయన నడక ఆరంభమై బిట్రగుంట మీదుగా ఇచ్చట చుట్టూ ఉన్నటువంటి తేలప్రోలు, మరి మన పెద్ద అవుటపల్లి ప్రాంతాల్లో, మన వీధుల్లో, మన ఇంటి ముందు ఒక ప్రయాణికుడిగా నడిచాడు. రోమీయులకు వ్రాయబడిన లేఖ 5వ అధ్యాయం 5వ వచనములో ఈ నిరీక్షణతో నడిచే ఈ నడక, ఈ ప్రయాణం మిమ్మల్ని ఏనాడు మోసగించదు. This hope will not disappoint us. Spes non confundit అని పరిశుద్ధ ఫ్రాన్సిస్ పోపు గారు మనందరికి ఇస్తున్న పిలుపు. 1937 1945 మధ్య కాలంలో ఈ భూమి మీద నడిచినటువంటి ఆ జోసెఫ్ తంబి గారి నడక, ఆయన ప్రయాణం మనందరినీ ఈ బలిపీఠం దగ్గరికి నడిపించుకుని వచ్చింది. ఈరోజు ఆ ధన్యజీవి ఆరంభించిన ఆ నడక ఇక్కడున్న మనతోనే ఆగిపోకూడదు, తర్వాతి తరాలతో కూడా అది ముందుకు సాగాలి. క్రైస్తవ జీవితం ఒక ప్రయాణం. ముందు చూస్తే ఎర్ర సముద్రం, వెనక చూస్తే ఫరో సైన్యంలాగుంటుంది ఎప్పుడు మన ప్రయాణం. యేసు ప్రభువు లోకరక్షకుడు తన ప్రయాణాన్ని, తన పుట్టుకతో తన ప్రయాణాన్ని కొనసాగించాడు. నజరేతు నుండి బెత్లెహేము, ఐగుప్తునకు, మరలా తిరిగి నజరేతునకు. ఆయన జీవితం మరణంతో, ఆయన మరణం కూడా ప్రయాణంతోనే ముగిసింది కల్వరిగిరికి. ఆయనదే కాదు, మీ ప్రయాణం, నా ప్రయాణం, జీవితం మొదలు మరణపు ఘడియ వరకు మనది సాగిపోతూనే ఉంటుంది ఈ ప్రయాణం. అయితే పూజారంభంలో ఒక్క మాట, నడక మాత్రమే ముఖ్యం కాదు, నడత కూడా ముఖ్యమే. ఇదే ఈరోజు ప్రసంగంలో మనం ధ్యానించుకోబోతున్నాము. ఇన్నేళ్ళు విశ్వాస ప్రయాణంలో నేను నడిచాను. My faith journey is 50 సంవత్సరాలు, 70 సంవత్సరాలని ఉప్పొంగిపోకూడదు. 80 సంవత్సరాలుగా తంబి గారి నడకను ధ్యానించుకుంటూ బ్రతుకుతున్నామని పొంగిపోయి పండగలు చేసుకోకూడదు సుమి. నడక కన్నా ముఖ్యం నడత, నడవడిక. తంబి గారు నడిచి చూపించారు. ఆయన్ను మన ఊరిలో 8 సంవత్సరాలుగా చూశాము, ఆయనతో కలిసి పెరిగాము. మనలో మన పూర్వీకులు చాలామంది. ఆయన నడక సరే, ఆయన నడవడిక, ఆయన నడత మనం నేర్చుకున్నామా లేదా? ఒకవేళ నడకేమో క్రైస్తవులుగా నడుస్తూ ఉన్నాము, నడతేమో లోకరీత్యా బ్రతుకుతున్నామేమో. చేతులు జోడించి భగవంతుడి ముందు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకొని, నా నడక ఈ శ్రీ సభలో నడుస్తూ ఉన్నాను కానీ నా నడత ఇంకా లోకంలోనే కొనసాగుతుంది ప్రభు, నన్ను మన్నించు, క్షమించుమని పశ్చాత్తాప హృదయముతో దేవుడి నుండి క్షమాభిక్ష వేడుకుందాము.